2 రోజుల పాటు ఉన్నతాధికారుల సదస్సులు. రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు ఉన్నతాధికారుల సదస్సులు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. 15, 16 తేదీల్లో కలెక్టర్ల సదస్సులు. ఈ నెల 15, 16 తేదీల్లో రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్ల సదస్సు నిర్వహించనున్నారు. 2 రోజులు ఈ సదస్సులు అయితే నిర్వహణకు సంబంధిత శాఖలు ఏర్పాట్లు అయితే చేయాలని రెవెన్యూ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. తొలి రోజు కలెక్టర్లతో పాటు ఎస్పీలు, వివిధ శాఖల ఉన్నతాధికారులతో పలు అంశాలపై సీఎం చంద్రబాబు అయితే సమీక్షించనున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే రెండో రోజు దాని ఓన్లీ కలెక్టర్లతో మీటింగ్ అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. ఈ 2 రోజులు ఏదైతే మొత్తంగా ఈ మీటింగ్లో రాష్ట్ర పరిస్థితులకు సంబంధించి, రాష్ట్రంలో మౌలిక సదుపాయాలకు సంబంధించి, ఇలా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పలు కీలక అంశాలపై చర్చ అయితే అన్ని శాఖలకు సంబంధించి జరుగుతుంది. కాబట్టి అన్ని శాఖలన్నీ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.